ప్యూర్ కాటన్ నైటీలు అండి. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ ఉంటాయి. అంటే ఫ్రీ సైజ్ అనేది చెప్పి అమ్ముతూ ఉంటాము. కాకపోతే బాగా లావుగా హెవీ లావు ఉన్న వాళ్ళకి మాత్రం సరిపోవండి, అంటే టైట్గా ఉంటాయి. ఫ్రీ సైజ్ కావాలన్న వాళ్ళు ట్రై చేయండి. హెవీ లావు ఉన్న వాళ్ళకి సెట్ కావు, గమనించుకోండి. బాగా లావు ఉన్న వాళ్ళకి సెట్ కావు. మ్యాక్సిమం అందరికీ సరిపోయే సైజులండి. ఐదు ఐదు ఎత్తోళ్ళకి కూడా సరిపోతే ఇబ్బంది పడాల్సిన పని లేదండి. కానీ ఫుల్ లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం డబుల్ ఎక్స్ఎల్ తీసుకునే వాళ్ళు వద్దండి. ఎక్స్ఎల్ వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటాయి. ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ నైటీలు అండి. మూడు నైటీలు వెయ్యి రూపాయలు మాత్రమే, గమనించండి. ఏ మూడు కావాలంటే ఆ మూడు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. ఏరుకోవడాలు, ఇంటి పక్కన వాళ్ళకి చూపించడాలు అవన్నీ నాకు సంబంధం లేదు, గమనించండి. ఏమీ అనుకోవద్దు అక్క చెల్లెమ్మళ్ళు. ఇలా మూడు మూడు ఉంటాయండి. మీకు ఏ మూడు నచ్చితే ఆ మూడు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. మధిరలో ఉండి కొనుక్కున్నా ఇదే రేట్ అండి. షాప్కి వచ్చి కొనుక్కున్నా మూడు వెయ్యి రూపాయలే. హైదరాబాద్ పంపించిన వెయ్యి రూపాయలే, అమలాపురం పంపించిన మూడు వెయ్యి రూపాయలే, గమనించుకోండి. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి మీకు అవకాశం ఉంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. దయచేసి ఫోన్ చేయవద్దు, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మా అడ్రస్, మా ఫోన్ నెంబర్ క్లియర్గా ఉంది. ఎవరికైనా అర్థం కాకపోతే లోగో మీద ఒకసారి కొట్టండి. Kona Collections Madhira అని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారంటే క్లియర్గా కనపడుద్ది. యూట్యూబ్లో ఇలా Kona Collections Madhira ఉంటుంది, గమనించండి ఫ్రెండ్స్. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి కుదిరితేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీ డబ్బులు ఎక్కడికి పోవండి. మా దగ్గర క్యూఆర్ కోడ్ ఉంటుంది, జిఎస్టీ నెంబర్ అన్నీ ఉన్నాయండి. భయపడాల్సిన పని లేదు. కావాల్సిన వారు త్వరపడండి. Thank you friends. యూట్యూబ్లో అప్లోడ్ చేశాను కదండి, ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూపించలేదుగా, సైజ్ ఎలా తెలుసుకుంటాం అంటున్నారు మా ఫ్రెండ్స్. వాళ్ళ కోసం అండి ఇదిగోండి సైజ్ ఇదండి. నేను వచ్చేసి మ్యాక్సిమం ఫైవ్ లెవెన్ ఉంటానండి, అంటే ఆరు అడుగులు దాకా ఉన్నాను. నా అంతవరకు ఇంత వచ్చింది నైటీ చూడండి. ఖచ్చితంగా నేను ఆరు అడుగులు సుమారుగా ఐదు పదకొండు అలా ఉన్నానండి. నాకెంత వచ్చింది ఈ నైటీ గమనించండి. హైట్ తక్కువ వాళ్ళకైతే భూమి కానిది గమనించుకోండి. కేవలం మూడు నైటీలు వెయ్యి రూపాయలు, all over India free shipping. PhonePe చేసి కొనుక్కోవడానికి కుదిరితే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇవన్నీ మన నైటీలు. Thank you friends. తీసే.